గొట్టు గొట్టు ఆడితే మాకు పోకునే ఉండదు, గొట్టు పడాలి మాకు.
గొట్ట అంటే
అంటే ఇల్లు పోగొట్టున్నాం.
ఆయిల్ కొట్టాను ఇల్లు పోతున్నాయి మాకు.
ఇల్లు
గట్టు తెగిపోతుందా? సముద్రం కోతకెళ్తుందా?
లేదన్నా రెండు వేలు ఇల్లు పోయిందన్నా.
ఎట్రా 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 తమ్ముడు తమ్ముడు ఉండండి,
పోయింది చాలా చాలా చాలా
రెండు వేలు
చుట్టూ
ఊళ్ళో
ఇప్పటికి ఇప్పటికి రెండు వేలు ఇల్లు పోయిందన్న.
నలుగురు ముగ్గురు నలుగురు ఉండండి, మాట్లాడదాం.
చందట్లోకి రెండు వేలు ఇల్లు పోయింది. ఇల్లు చందట్లోకి సముద్రం కోతగా రెండు వేలు ఇల్లు పోయింది.
ఏంటి సముద్రపు కోతకా? ఇప్పుడు మీ మెయిన్ సమస్య అదేనా?
ఇప్పుడు మా మెయిన్ సమస్య అంటే గొట్టు పడాలన్న మాకు.
గట్టుపడాలా?
గొట్టు పడితే ఇల్లు లాగితే మరి మాకు మా సమస్య చాలా చల్లడుతుంది.
ఎప్పటి నుంచి? చాలా సంవత్సరాల నుంచి ఉంది కదా ఇదే సమస్య.
ఇప్పుడు నుంచి లేదన్నా పది సంవత్సరాలు బట్టి ఇల్లు పోతున్నాయి అన్న.
అంటే ఎవరో ఆయన వైఎస్ఆర్ ఉన్నాడు కదా,
పది సంవత్సరాల నుంచి ఇల్లులు పోతున్నాయి.
పది సంవత్సరాల నుంచి
వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి
ఇక్కడ రావాలా, ఇక్కడ రావాలా?
ఇలా అంటారా, పది సంవత్సరాలు బట్టి ఇల్లు చాలా ఇల్లు పోయి పోతామంటే మరి.
సో మీరు మీరు సమస్యలు చెబితే ఆ సమస్యలు ఎవరైతే పరిష్కరిస్తారో వాళ్ళకే ఓటేస్తారని నేను చెప్తా.
ఆహా
ఆ సమస్యలు ఏంటో చెప్పాలి కదా నాకు.
ఇప్పుడు కూడా మాకు పింఛనీళ్ళు లేవు, ఏమీ లేవు, మాకు రాయే రావట్లేదు, పింఛనీళ్ళు రావట్లేదు, లేవు మాకు ఇప్పుడు వరకు.
పింఛన్లు లేవా?
మనోడికి లేదు.
నాకు లేదు పింఛనీ రావట్లేదు నాకు.
అంటే వయసుని బట్టి అప్పుడు ఆతరకోట్లను వయసు ఎంత ఎంత కావాలో అంత వేసుకున్నారండి తెలక.
దగ్గర దగ్గర.
తలకి వేసుకున్నారు.
ఇప్పుడు ఈయన వయసు అప్పటికి ఒక ముప్పై సంవత్సరాలు ఉంటే ఏం చేశారంటే ముప్పై సంవత్సరాలు వేసారనమాట. ఆ రకంగాన మనోడిది ఇప్పుడు రాబోడికి యాభై సంవత్సరాలు కాదు, ఇప్పుడు నలభై ఏడు నలభై ఆరు వచ్చింది.
సరే, ఇప్పుడు ఇప్పుడు ఇట్రా ఇట్రా ఇట్రా
నలభై తొమ్మిది వచ్చింది, నలభై ఎనిమిది వచ్చింది వచ్చినాయా, నలభై ఎనిమిది వచ్చిందన్న మాకు వయసు.
ఇదో రెండు ఒక సమస్య చెప్పాడు నా. ఉప్పాడలో సముద్రపు కోతకు ఇల్లు పోతున్నాయి.
కోత ఎక్కువైపోయి
ఇల్లు
ఎన్ని ఇల్లు పోయి
ఇల్లు పోతున్నాయి.
పోతున్నాయి
ఉంటాయి?
ఇల్లు పోయి ఉంటే అండి ఇంచుమించు ఒక
ఇప్పటికి రెండు వేలు పోయింది.
ఒక అర కిలోమీటర్ పోయి ఉంటుందండి
అర కిలోమీటర్ ముందుకు వచ్చేసింది
అర
ముందుకు వచ్చింది సముద్రం.
సముద్రం.
కిలోమీటర్ ముందుకు వచ్చేసింది అన్న. వచ్చేదే రెండు వేలు రెండు వేలు ఇల్లు పోయి అన్న.
కోత ఉన్నప్పుడు అంతా అదే ఏహే గొట్టున్నప్పుడు అంతా బాగుందండి.
కొట్టినప్పుడు బాగుందిరా,
గొట్టు ఎప్పుడు పోయిందో, గొట్టు ఎప్పుడు పోయిందంటే టీడీపీ పేరు ఉన్నప్పుడు అప్పుడు ఎమ్మెల్యే వర్మ ఆయన ఐటెంలో ఏం చేయడంటే దాన్ని పెట్టించుకోకుండానా మామూలు ఇల్లులోనే అది కొట్టుకుపోయిందనమాట. కొట్టుపోవాలోనే ఇంకా మళ్ళీ ఇప్పుడు వైఎస్ఆర్ వచ్చింది కదా, వచ్చిన ఐటెంలో ఏంటంటే మన మామూలుగా మనోడు ఆల్బర్ కట్టాడు కదా, ఆల్బర్ ఆల్బర్ కట్టే ఐటెంలు ఏం చేశారంటే గొట్టు వేస్తారనుకోడికి ఆయనకి అంటే మన ఏదన్నా డబ్బులు ఇస్తాను కదా చేసేది పని, అవి ఒక్క కొద్దిగా వెనకబడలోను ఆవలా
అవునులే. సో ఇప్పటి వరకు ఇప్పటి వరకు అవ్వల పని, పదేళ్ల నుంచి ప పనులు అవ్వాల.
ఇప్పటికి అవ్వలేదు, పనులు అవ్వలేదు
ఆవలా
ఇప్పుడు ఆ గట్టు కట్టిన వాళ్ళకే మీరు ఎవరు గెలిచినా అది కట్టించాలని మీరు డిమాండ్ చేస్తున్నారు, అంతేనా?
అవ్వలేదు. అది అంతే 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 అన్న.
మెయిన్ అదే
మాకు ఎవరు గెలిచినా సరే ఆ కొట్టు మాకు ఆడాలని ప్రోగ్రాం, మాకు ఆడాలి అలాగనే, ఆ కొట్టు ఆడాలి అలాగనే.
ఇంకేముంది తమ్ముడు? ఇట్రా ఇట్రా. ఓకే, ఇంకేమైనా ఉన్నాయా మీ సమస్యలు?
ఆ కొట్టు ఏం సమస్యలు ఉన్నాయి, సమస్యలు అయ్యే మచ్చిగా సమస్యలు అయ్యే.
సమస్యలు అదే అండి. మరి మత్స్యకారి సమస్య అంటే సమస్య
అంటే మాకు ఇల్లు పోకుండా ఉండాలంటే అదే మాకు సమస్య.
అదే పెద్ద సమస్య మీకు.
ఒకళ్ళు ఒకళ్ళు ఇరవై ఐదు లక్షలు ఇల్లు కట్టేసి ఉన్నారండి.
మా ఎన్నో ఇల్లులు పోయి అన్న
ఆ!
ఇరవై లక్షలు ఇట్టి మేము ఇల్లు కట్టుకున్నాం అప్పు చేసి.
హ్మ్. హ్మ్.
దాన్ని ఒక పది లక్షలు అప్పు చేసి పది లక్షలు మా డబ్బులు ఉంటే కట్టాం.
ఇప్పుడు కూడా
హ్మ్.
అప్పుడు అది ఏమన్నా కోత గురి ఎక్కువైపోయి సముద్రంలో కలిసిపోతే మా పరిస్థితి ఏంటి?
చాలా మా పరిస్థితి లేదు.
హ్మ్. హ్మ్.
మా పరిష్కారం ఇంకా దా చెప్తున్నాము అయిపోద్ది అంటున్నారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దానికి గట్టు కట్టిస్తాను, మొత్తం రివిట్ రివిట్మెంట్ వాల్ చేయిస్తానని చెప్తున్నాడు కదా! మీకు తెలుసా ఆ విషయం?
మాకు వీళ్ళని వాళ్ళని కాదండి, ఎవరు
మాకు తెలదండి,
హ్మ్.
వచ్చినా మాకు
తెలదండి.
హ్మ్.
ఆ గొట్టు సమస్య మాత్రం దగ్గరుండి చేస్తే చాలండి, మాకేం వద్దు.
హ్మ్.
మేము
మాకు నువ్వు అన్నది
మాకు మా సమస్య ఆలకించుకున్న వాళ్ళు వస్తే చాలు,
ముందోసారి వచ్చారన్న,
హ్మ్.
ఏదైనా మా బాధలు తీర్చే వాళ్ళు వస్తే చాలు, ఎవరు
ముందోసారి వచ్చారు, మా ఊరు వచ్చారు.
హ్మ్.
మా ఊరు వస్తే
వచ్చినా పర్లేదు
హ్మ్.
మాకు గొట్టు కావాలన్నా మాకేమొద్దు, మీ డబ్బు ధనం మాకేమొద్దు,
మాకు మంచి.
హ్మ్.
గొట్టే కావాలన్నా మా అది లేకపోయి మా ఊరు పవన్ కళ్యాణ్ వచ్చాడు.
ఆహా! ఎవరొచ్చారు మీ ఊరికి? వచ్చారా?
పవన్
హ్మ్.
చాలా మంది
హ్మ్.
కళ్యాణ్ ఒకసారి వచ్చాడే, వచ్చే మేము గొట్టే కావాలన్నా వంకాయ గీత కూడా వచ్చింది కదా,
ఇప్పుడు వాగ్దానం చేసిన ఎవరు ఏకమే అది గొట్టు
హ్మ్.
వంకాయ గీత కూడా వచ్చిందన్న,
హ్మ్.
నిలవచ్చలేదండి. ఇప్పుడు మెయిన్ పాయింట్
హ్మ్.
వంకాయ గీత కూడా వచ్చినా
అదండి.
హ్మ్.
మాకు గొట్టే కావాలి అంత ఆడవాళ్ళు అందరూ ఆడవాళ్ళు మొగులు అందరూ అదే అడిగావు.
హ్మ్.
అదే అడిగితే మాకు డబ్బు ధనం మాకేమొద్దు, ఇవి కట్టిన ఇల్లు అని చంద్రుల్లో పోతున్నాయి కదా,
హ్మ్.
చాలా వరకు పోయండి.
ఈ గొట్టు కూడా మాకు గొట్టు ఆడితే మాకు మేలు అలాగని అది ఒకటి అడిగాం.
అద్దెల్లో కూడా ఉన్నంత కూడా ఇల్లు కూడా దొరకలేదు.
అదేలే, అది చేయిస్తానన్నారు కదా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు.
అది ఒకటి గొట్టు
హ్మ్.
ఆయన చేతలండి, మాకేం తెలదండి ఇప్పుడు.
ఆడితే మాకు ఏం ప్రోగ్రాం లేదన్న.
అయితే
మా నలభై ఐదు సంవత్సరాల మట్టుకు ఇప్పుడు ఎవరు గెలిచినా నలభై ఐదు సంవత్సరాల మట్టుకు ప్రతి ఒక్కరికి పింఛను ఇస్తానని చెప్పాడంట.
చేయలా. హ్మ్. రైట్. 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 మీకమ్మా నువ్వేం చదువుకున్నావు ఇట్రా? ఏం చదువుకున్నావు?
ఆడ చదువుకుని మనం చదువుకోలేదు.
ఆ?
చదువు గురించి కదండి ఏంటి,
కాదు మామూలుగా అడుగుతున్నా, ఏం చదువుకున్నావు?
మేము టెన్త్ పూర్తి చేసామండి.
ఆ! ఓకే.
పూర్తి చేసాక ఏటకే మా ఇంటి సమస్యలు ఏవి చూసుకు ఏటకి వెళ్తాం అంతే.
హ్మ్. ఇంకేటకే. నెక్స్ట్ ఇంకేం ఫర్దర్ స్టడీస్ ఏం కంటిన్యూ చేయలేదు.
కంటిన్యూ చేయడానికైనా ఇప్పుడు మాకు సమస్య బట్టి
పరిస్థితులు పెట్టండి, కష్టపడకపోతే మాకు ఏం
మరి
ఆ!
తెలదండి.
ఏంటంటే మరి ఒక రోజు వెళ్తే
హ్మ్.
మా చదువుకున్న అబ్బాయి
ఒక రోజు ఉండదు లేదన్న అన్న.
హ్మ్.
ఉన్నాడండి, హైదరాబాద్లో జాబ్ వస్తే అక్కడ బాగా వచ్చేస్తే ఇక్కడ మన రాజకీయ నాయకుల ద్వారా ఎవరు వెళ్ళినా సరే ఆ అబ్బాయి గురించి ఎవరు పట్టించుకోలేదండి.
హ్మ్. హ్మ్.
చాలామంది అలా కదండి, ఒక ఒకరు కుర్రోళ్ళు కదండి, చాలామందికి
చాలా మంది ఉన్నారండి
హ్మ్.
చదువుకున్న ఫలితాలు లేకుండా పోతున్నాయండి.
చదువుకున్న వాళ్ళు, జాబులు రాక
హ్మ్.
మెయిన్
ఇంచుమించు
మా వాడు
హ్మ్.
మా
ఎవరు వచ్చినా
చదువు కర్మ
పితరులు
సో జాబులు కావాలా?
కొంచెం
ఈ రెండు సమస్యలు ప్రధానంగా కనపడుతున్నాయి.
జాబులు కావాలి. మా వాడు
ఒకటి ఒకటి
చాలా ఎక్కువ ఉన్నాయండి.
మా మా
ఆ సమస్య
అన్న, ఒక ఇట్రా ఇట్రా అన్న, ఇట్రా అన్న,
దాన్ని ఎవరిని ఓదార్చిన వాళ్ళు లేరండి ఇప్పుడు
మా వాడు
ఇట్రా ఇట్రా అన్న, ఇట్రా.
బయట.
చదువుకున్నా, మా వాడు చదివితే సుఖం ఇంటికి వాడు ఎడుతున్నాడు.
అదే అదే చదువుకున్న ఎంతో కొంత చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు, వేటకు రావాల్సి వస్తుంది.
కొంచెం ఆ సమస్య కూడా ఉంది.
అలాగే ఇక్కడ సముద్రపు కోతకు గురయ్యి ఇప్పటికే రెండు వేల ఇళ్ళు దాకా పోయాయని వీళ్ళు చెప్తున్నారు.
చాలా ఎక్కువ.
సో ఇది ప్రధానంగా ఎవరు అధికారంలోకి వచ్చినా దృష్టి పెట్టాల్సిన సమస్యలు ఇవి. Right right, thank you.